యాషెస్ సిరీస్లో మొదటి టెస్ట్లో థ్రిల్లింగ్ విక్టరీని అందుకున్న ఆస్ట్రేలియా జట్టు ఫుల్ జోష్లో ఉంది. తొలి టెస్ట్లో అద్భుత ప్రదర్శనతో ఘన విజయం సాధించింది ఆసీస్. రెండో టెస్టుకు కూడా అదే జట్టుతో బరిలోకి దిగనుంది. గాయం కారణంగా తొలి టెస్టుకు దూరమైన స్టార్ పేసర్ ప్యాట్ కమిన్స్ రెండో టెస్టుకు కూడా అందుబాటులో ఉండడం లేదు. బ్రిస్బేన్ వేదికగా డిసెంబర్ 4 నుంచి మొదలయ్యే డే అండ్ నైట్ టెస్టు కోసం ఆస్ట్రేలియా జట్టును ప్రకటించింది. యాషెస్ సిరీస్ రెండో టెస్టు కోసం ప్రకటించిన జట్టులో ప్యాట్ కమిన్స్తో పాటు హేజిల్వుడ్ కూడా అందుబాటులో లేరు. తొలి టెస్టులో ఈ ఇద్దరూ లేకపోయినా మిచెల్ స్టార్క్ బౌలింగ్ బాధ్యతను తన భుజాలపై వేసుకుని జట్టును ముందుకు నడిపించాడు. అయితే తొలి టెస్ట్ రెండో ఇన్నింగ్స్తో బోలాండ్ ఫామ్లోకి రావడం ఆస్ట్రేలియాకు అడ్వాంటేజ్గా చెప్పొచ్చు. ప్యాట్ కమిన్స్ గత 4 నెలలుగా బ్యాక్ ఇంజురీతో బాధపడుతున్నాడు. అయితే ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న కమిన్స్ నెట్స్లో కూడా బౌలింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాడు. పూర్తి స్థాయిలో ఫిట్గా లేడని భావించిన సెలెక్టర్లు అతడికి మరో మ్యాచ్ విశ్రాంతిని ఇచ్చారు. దాంతో స్టీవ్ స్మిత్ రెండో టెస్ట్లో కూడా ఆస్ట్రేలియాను నడిపించనున్నారు. 2 రోజుల్లోనే ముగిసిన మొదటి టెస్ట్లో ఆస్ట్రేలియా 8 వికెట్లతో ఘన విజయం సాధించింది. పెర్త్ టెస్ట్లో రాణించిన Mitchell Starc, Scott Boland, Brendan Doggett మరోసారి పేస్ అటాక్ను లీడ్ చేయనున్నారు. వరుసగా విఫలమవుతున్న 38 ఏళ్ల ఉస్మాన్ ఖ్వాజాకు కూడా రెండో టెస్ట్లో మళ్లీ అవకాశం కల్పించారు. మొదటి టెస్ట్లో వెన్నునొప్పితో 2 ఇన్నింగ్స్లోనూ బ్యాటింగ్ చేయలేకపోవడంతో అతని స్థానంలో లబూషేన్, ట్రావిస్ హెడ్ బ్యాటింగ్ చేశారు. ఓపెనర్గా ట్రావిస్ హెడ్ 83 బంతుల్లో 123 పరుగులు బాది మ్యాచ్ను వన్ సైడ్గా మార్చేశాడు. దాంతో ఉస్మాన్ ఖ్వాజా స్క్వాడ్లో ఉన్నప్పటికీ ప్లేయింగ్ 11లో చోటు దక్కడంపై సస్పెన్స్ నెలకొంది. అతన్ని పక్కన పెడితే ఫామ్లో ఉన్న ఆల్రౌండర్ బ్యూ వెబ్స్టర్ కి ప్లేస్ దక్కే ఛాన్స్ ఉంది. ఇదిలా ఉంటే పెర్త్ పిచ్కు ఐసీసీ వెరీ గుడ్ రేటింగ్ ఇవ్వడం విమర్శలు వస్తున్నాయి. ఆ పిచ్ పై తొలి రోజే 19 వికెట్లు పడ్డాయి. పూర్తిగా బౌలర్లు ఆధిపత్యం కనబర్చిన ఈ మ్యాచ్ 2 రోజుల్లోనే ముగిసిపోవడంతో పిచ్ పై చర్చ జరిగింది. ఇదేం పిచ్, ఇలాంటి పిచ్తో టెస్ట్ క్రికెట్ ఇంకేం బతుకుతుంది అంటూ విమర్శలొచ్చాయి. అయితే ఐసీసీ మాత్రం ఈ పిచ్కు వెరీ గుడ్ అంటూ మంచి రేటింగ్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో రెండో టెస్టుకు ఇలాంటి పిచ్ను సిద్ధం చేస్తున్నారో చూడాలి.